Hello hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మరొక ధనుర్మాసం ముగ్గుతో మీ ముందుకు వచ్చానండి. ఇక ఈరోజు నేను చెప్పేది ఏమిటంటే, సంక్రాంతి వస్తుంది కదా అండి. సంక్రాంతి అనగానే పిల్లలకు గాలిపటాలే గుర్తొస్తాయండి. ఎక్కువ మా పిల్లలైతే సంక్రాంతి వచ్చిందంటే చాలు గాలిపటాలు ఎగరేస్తూనే ఉంటారు. ఇంకా ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి చైనా దారాలు అయితే వస్తున్నాయండి. అవి చాలా ప్రమాదకరం అని చెప్పేసి సోషల్ మీడియాలో అందరూ అంటూ ఉన్నారు. గాలిపటాలు ఎగరేస్తే దారం తెగిపోకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వైరు లాంటిది ఉపయోగిస్తున్నారు. అది పొరపాటున తెగిపోయి రోడ్లో వెళ్ళే బండ్లల్లో వెళ్ళే వారికి ఈ గొంతుకు కానీ ముక్కుకు కానీ చెవులకు కానీ అవి గిన రాసుకుంటే చాలా ప్రమాదకరం, ప్రమాదాలు కూడా జరుగుతున్నాయండి. ఇంకా మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి దారిలో వెళ్ళేవారు. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.